హృదయ రక్తనాళాల్లో కొవ్వు చేరటం వల్ల అధికంగా గుండె సమస్యలు వస్తున్నాయని ప్రముఖ గుండె వైద్య నిపుణులు డాక్టర్ పి రమేష్ బాబు చెప్పారు. గుండెలో 40% బ్లాక్స్ ఉన్నా హఠాత్తుగా గుండెపోటుకు గురై చనిపోతున్నారని విచారం వ్యక్తం చేశారు. కృత్రిమ మేధ పరిజ్ఞానం ద్వారా గుండెపోటును ముందే గుర్తించవచ్చని తెలిపారు. గుండెపోటుకు గురైన వారిని గోల్డెన్ అవర్లో ఆసుపత్రికి తీసుకువస్తే ప్రాణాలు కాపాడవచ్చంటున్న రమేష్ బాబుతో ETV ముఖాముఖి.
ప్రస్తుతం గుండెపోటు సవాలు విసురుతుంది. అసలు ఎందుకు ఈ గుండెకు సంబంధించిన సమస్యలు పెరుగుతూ ఉన్నాయి, వాటి నివారణకు ఎటువంటి చర్యలు తీసుకోవాలి అని తెలిపేందుకు మనతోటి గుండె వైద్య నిపుణులు డాక్టర్ రమేష్ ఉన్నారు. వారిని అడిగి పూర్తి వివరాలు తెలుసుకుందాం. చెప్పండి సార్, చాలామంది 3 బ్లాకులు ఉన్నా సరే 10 ఏళ్ళు 20 ఏళ్ళు బతుకుతూ ఉంటారు, అంటే 20 ఏళ్ళుగా కొనసాగుతూ ఉంటారు. అయితే కొంతమంది హఠాత్తుగా పడిపోతూ ఉంటారు, వెంటనే మరణించటం కూడా జరుగుతుంది. ఎందుకు ఈ విధంగా జరుగుతుంది?
ఈ కొలెస్ట్రాల్ అనేది 20-25 సంవత్సరాల వయసు నుంచి కొద్ది కొద్దిగా ప్రారంభమవుతుంది రక్తనాళాల్లో. ఇది వల్నరబుల్ పేషెంట్ అంటాం. అంటే ఎవరికైతే జెనెటిక్గా ససెప్టబిలిటీ ఉంటుందో ఇది స్పీడ్గా పెరిగి అది ఒక స్టేజ్కి వస్తుంది. 80% చేరినప్పటికీ కూడా అందులో కాల్షియం ఎక్కువగా ఉండి, ఫైబ్రస్ కాంటెంట్ ఎక్కువ ఉండి, కొలెస్ట్రాల్ అంటే లైపిడ్ కాంటెంట్ తక్కువ ఉంటే అది స్టేబుల్ ప్లాక్ అంటాం, అది చిట్లదు. దాంతో మేము చాలామందికి 15-20 సంవత్సరాలు కూడా 3 బ్లాక్స్ ఉండేవాళ్ళని మామూలుగా తిరుగుతూ చూస్తూ ఉంటాం మందులతోటి. కానీ ఇప్పుడు మనకి శాస్త్రీయ సమాచారం ప్రకారం బిగ్ డేటా అనలిటిక్స్, లాంగిట్యూడినల్ ఈ డేటా మనకి 2-3 జనరేషన్స్ ఫ్రామింగ్హామ్ హార్ట్ కానీ ఇలా పూల్డ్ కోహర్ట్ ఈక్వేషన్ అని ఇలాంటివి చూసినప్పుడు ఏమవుతా ఉందంటే ఈ 40% బ్లాకు ఎక్కువ ఎక్కువ సార్లు హార్ట్ అటాక్కి కారణభూతం అవుతా ఉందని తెలుస్తుంది. అది ఎందుకు అంటే ఈ 40% బ్లాక్లో కొలెస్ట్రాల్ కాంటెంట్, లైపిడ్ కాంటెంట్ ఎక్కువ ఉంది, కాల్షియం కానీ ఫైబ్రస్ కంటెంట్ కానీ తక్కువ ఉంది. అది కాక ఈ 40% బ్లాకు రక్తనాళం ఎక్కువ భాగం వ్యాపించి ఉంటుంది, అంటే ప్లాక్ బర్డెన్ అంటాం. అంతేకాకుండా దానిపైన ఉండే పొర పలచగా ఉంటుంది, 60-65 మైక్రాన్స్కి తక్కువ ఉంటుంది. అప్పుడు ఈ పొర చిట్లటం, ఆ కొలెస్ట్రాల్ బ్లడ్ అది బయటికి రావడం, ఆ బ్లడ్లో ఎక్స్పోజ్ అయినప్పుడు ఈ రక్త కణాలు, ఎర్ర రక్త కణాలు కానీ ప్లేట్లెట్స్ కానీ వచ్చి అతుక్కుపోయి ఆ 40% బ్లాక్ని 100% బ్లాక్ చేస్తున్నాయి. అప్పుడు మేజర్గా ఒకేసారి హార్ట్ అటాక్ వస్తుంది.
కొలెస్ట్రాల్ తక్కువ ఉన్న గుండెపోటు వచ్చే అవకాశం ఉంటుందా?
చాలామందికి ఇది ఒక ఆశ్చర్యంగా ఉంటుందన్నమాట. మా హాస్పిటల్ ఇప్పుడు హార్ట్ అటాక్తో ఐసీయూలో అడ్మిట్ అయినప్పుడు మేము నెల క్రితమే ఫుల్ బాడీ చెకప్ చేసాము. హార్ట్ చెకప్ చేసి డాక్టర్ బాగుందన్నారు, నార్మల్గా ఉందన్నారు. మరి మీరు ఏమిటి 4 బ్లాక్స్ వచ్చినాయి అంటున్నారు, అంటే ఈ నెలలోపే వచ్చినాయి అని అడుగుతూ ఉంటారు. కానీ కాదు, నాలుగు బ్లాకులు వచ్చాయి అంటే 15-20 సంవత్సరాలు, 25 సంవత్సరాల క్రితమే బీజం పడుతుంది. కానీ అట్లే మనకి బయటికి తెలియదు. ఒక వ్యక్తికి 200 కొలెస్ట్రాల్ ఉన్నప్పటికీ, టోటల్ కొలెస్ట్రాల్ ఒక 120 అట్లాగా ఎల్డిఎల్ కొలెస్ట్రాల్ ఉన్నప్పటికీ కూడా కొంతమందికి అది కొలెస్ట్రాల్ వెళ్ళి ఆ రక్తనాళం లోపల నుంచి వెళ్ళి అక్కడ అతుక్కోదు. కానీ కొంతమందికి 80-90 ఎల్డిఎల్ కొలెస్ట్రాల్ ఉన్నప్పటికీ కూడా, అంటే నార్మల్ కింద భావిస్తాం, అది స్మాల్ డెన్స్ లైపోప్రోటీన్ అంటాం. అది ఎపోబీ ప్రోటీన్ దాంట్లో ఒక భాగం అవుతుంది. ఎపోబీ కనుక ఎక్కువ ఉండి స్మాల్ మాలిక్యూల్ అయితే రక్తనాళంలో ఉన్నటువంటి ఎండోథీలియల్ సెల్స్ ట్యూనికా ఇంటిమా ఉంటుంది, దాని లోపల నుంచి క్రెవిసెస్లో నుంచి లోపలికి వెళ్ళి అతుక్కుంటుంది. అంటే స్మాల్ డెన్స్ లైపోప్రోటీన్ అనేది డేంజరస్ అనమాట. పెద్ద పార్టికల్ కొలెస్ట్రాల్లో రెండో భాగం పెద్ద లార్జ్ బయాంట్ ఎల్డిఎల్ కొలెస్ట్రాల్ అంటాం. అది లోపలికి వెళ్ళే అవకాశం తక్కువ. అందువల్ల వాళ్ళకి వాల్యూ ఎక్కువ ఉన్నప్పటికీ కూడా బ్లడ్లో కొంచెం హై వాల్యూ ఉన్నా వాళ్ళకి ప్రమాదం కాదు. అంటే దీనికి ససెప్టబిలిటీ జీన్లో ఈ భాగాలు ఒకటి, అది మెటబాలిజం అవ్వడం, అబ్జార్ప్షను, తర్వాత మెటబాలిజం అవ్వడము, ఇట్లన్నిట్లో కూడా మార్పులు ఉండడం వల్ల కొంతమందికి నార్మల్ కొలెస్ట్రాల్ ఉన్నప్పటికీ కూడా ఈ చాలామందికి అంటే ఆల్మోస్ట్ మోర్ దాన్ 30-40% పీపుల్కి హార్ట్ అటాక్ వచ్చిన వాళ్ళు అబ్సల్యూట్గా నార్మల్గా ఉంటుంది కొలెస్ట్రాల్.
ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ద్వారా ఈ కార్డియాలజీ చికిత్సలో అంటే గుండెపోటు ముందుగా గుర్తించే అవకాశం ఉంటుందా? ఏ విధంగా ఈ సాంకేతిక తోడ్పడుతుంది?
ఇంతకుముందు 3 బ్లాక్స్ ఉన్నప్పుడు కార్డియాలజిస్టులు, సిటీ సర్జన్స్ ఒకళ్ళొకళ్ళు వైరుధ్యమైనటువంటి భావాలు, అంటే వాళ్ళ అభిప్రాయాలు వ్యక్తపరిచేవారు. నో నో, ఈ పేషెంట్కి బైపాస్ చేయాలి, లేదు లేదు అక్కర్లేదు, ఈ పేషెంట్కి ఒక స్టెంట్ వేస్తే సరిపోతుంది, లేదు లేదు ఈ పేషెంట్కి మందులు వాడితే సరిపోతుంది అని చాలా వైరుధ్యం ఉండేది. సో ఇప్పుడు అది హ్యూమన్ జడ్జిమెంట్తో పోలిస్తే ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ వల్ల చాలా ఇన్ఫర్మేషన్ ఎడిషనల్గా వచ్చింది. ఈ కొలెస్ట్రాల్ చిట్లే కొలెస్ట్రాల్ పెళ్ళ, చెట్లని కొలెస్ట్రాల్ పెళ్ళ అంటే అలా ఉన్నప్పుడు మనకి దాన్ని మనం అడ్రస్ చేయటం రిలేటివ్గా ఈజీగా ఉంటుంది. Number 1. Number 2, CT coronary, CT FFR fractional flow reserve అనేది కూడా ఈ ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ద్వారా ఈ కంప్యూటేషనల్ డైనమిక్స్ అంటాము. సో వీటిల్లో ఏమిటంటే ఒక 50% బ్లాక్ ఉన్నా కూడా ప్రెషర్ గ్రేడియంట్ పైన FFR పైనది కనుక పైన 120 ఉండి కింద 80 ఉంటే అది 50% బ్లాక్ ఉన్నా కూడా అది ప్రమాదకారి. అలా కాకుండా 80% బ్లాక్ ఉన్నా కూడా పైన 120 బ్లడ్ ప్రెషర్ ఉండి కింద కూడా 120 బ్లడ్ ప్రెషర్ ఉంటే ఆ ప్రెషర్ ఆఫ్ ఫ్లో కానీ బ్లడ్ కానీ బాగానే సరిపోతుంది. ఈవెన్ ఆ 20% ప్యాసేజ్లో కూడా హార్ట్ సమ్ రిఫ్లెక్స్ మెకానిజమ్స్ కానీ డిఫరెంట్ కాంపెన్సేటరీ మెకానిజమ్స్ వల్ల ఆ బ్లడ్ ఫ్లో ప్రెషర్ని, బ్లడ్ ఫ్లోని సరిపడా అందజేస్తుంది. ఆ FFR negative ఉంటే సాధారణంగా మనం వాటికి అవసరం లేదు అనేది మనకి ఫేమ్ ట్రయల్స్ అని అలా వచ్చినాయి. ఒక్కొక్క పేషెంట్కి మనం ట్రీట్మెంట్ చేసినా ఎందుకు ఫలితం ఇవ్వలేదు, స్టెంట్లు వేసినా ఎందుకు బతకలేదు, ఆర్ బైపాస్ సర్జరీ చేసినా ఎందుకు హార్ట్ ఫెయిల్యూర్ వస్తుంది అనే దానికి కొంత సమాధానం ఈ ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ వల్ల దొరికింది. అయితే ఇంకా ఫ్యూచర్లో చాలా తెలుసుకోవాల్సింది ఉంది.
ఈ స్టాటిన్ మాత్రలు ఎవరు వేసుకోవాలి? ఒకవేళ వేసుకోకూడని వాళ్ళు ఆ టాబ్లెట్ కనుక తీసుకుంటే ఎటువంటి ప్రమాదాలు ఉంటాయి?
ఈవెన్ అమెరికా, ఐరోపా వంటి దేశాల్లో కూడా ఈ స్టాటిన్ మాత్రల్ని అవసరం లేని వాళ్ళు ఎక్కువగా వినియోగించటం, అసలు అత్యవసరమైన వాళ్ళు చాలామంది అసలు వినియోగించకపోవడం జరుగుతుంది అనేది మనకి ఈ ఇన్ఫర్మేషన్ ప్రకారం తెలిసింది. ఇది ఏమిటి అని అంటే, ఈ స్టాటిన్స్ సాధారణంగా హార్ట్ అటాక్ వచ్చిన తర్వాతనో బ్లాక్స్ ఎక్కువగా ఉన్నప్పుడు, అంటే 60 ఏళ్ళకో 70 ఏళ్ళకో చాలామందికి స్టార్ట్ చేస్తున్నారు. కానీ అప్పటికి ఆ కొవ్వు పెళ్ళ బాగా గట్టిపడిపోయి కాల్షియం లాగా తయారైపోయి ఎక్కువ శాతం రక్తనాళాల్లో ఆక్యుపై చేసి ఆ టైంలో మనం స్టాటిన్ ఉపయోగించినందువల్ల ఎక్కువ ఫలితం ఉండటం లేదు. కానీ ఇప్పుడు కరెంట్ కాన్సెప్ట్ స్టాటిన్ అనేది 30 సంవత్సరాలు, 30 సంవత్సరాలు, 40 సంవత్సరాలు ఆ వయసులో ఎప్పుడైతే బ్లాక్స్ మనకి ప్రారంభమవుతాయో, అంటే అవి స్పాంజ్ లాగా ఉంటాయి ఆ కొలెస్ట్రాల్, దాన్ని గనక మనం స్టాటిన్ ఆ టైంలో వాడితే కరెక్ట్ డోస్లో అది ష్రింక్ అవటానికి అవకాశం ఉంది. కొంతమంది అండర్ యూజ్, కొంతమందికి ఓవర్ యూజ్ అవుతున్నాయి. అదే కాకుండా గెస్ వర్క్ తోటి స్టాటిన్ చాలామంది ఓకే నీకు జబ్బు ఉంటుంది లేని స్టార్ట్ చేస్తే చాలామంది వాడరు న్యాచురల్గానే. కొంతమంది భయం ఉండేవాళ్ళు ఎక్కువ మంది వాడతారు. కానీ జబ్బు ఉందా లేదా అనేది తెలుసుకుని ప్రాథమిక దశలో కనుక కరెక్ట్గా స్టాటిన్స్ వాడితే దానివల్ల చాలా ఉపయోగం ఉంటుంది. హార్ట్ అటాక్ని ఇప్పుడు 35-40 సంవత్సరాలప్పుడు స్టార్ట్ చేస్తే దాన్ని హార్ట్ అటాక్ని 10 ఏళ్ళు 20 ఏళ్ళు కూడా మనం పోస్ట్ పోన్ చేయడానికి అవకాశం ఉంటుంది.
హాస్పిటల్లో గుండెపోటుతోటి, గుండె సంబంధించిన సమస్యలతోటి జాయిన్ అయిన వాళ్ళు ఒకటో రోజు రెండో రోజు హఠాత్తుగా మరణించటం కానీ దాని తీవ్రత హఠాత్తుగా పెరగటం జరుగుతుంది. ఎందుకు ఇట్లాగా జరుగుతూ ఉంది?
ఇది ఎందుకు జరుగుతుంది అనేది మేము గత 40 సంవత్సరాల్లో కొంచెం అప్పుడప్పుడు గమనించినా కూడా దీని మీద చెప్పాలంటే సైంటిఫిక్ కమ్యూనిటీ ఎక్కువ ఫోకస్ పెట్టలేదు. అంటే ఓకే ఈ డిసీజ్ వచ్చింది, మళ్ళీ ఏదో సెకండ్ స్ట్రోక్ వచ్చింది అని అనుకుంటూ వచ్చాం. కానీ ఈ హార్ట్ ఫెయిల్యూర్లో కానీ క్రిటికల్ దాంట్లో కానీ మనకి ఇప్పుడు దాన్ని కంటిన్యూస్గా మనం టెలి ఐసీయూ మానిటరింగ్ ద్వారా పేషెంట్ని గనక మనం మానిటర్ చేస్తే తెలుస్తూ ఉంది ఏంటంటే, ఒక 4 గంటల ముందే కార్డియక్ అరెస్ట్ వచ్చే 4 గంటల ముందే కొన్ని కొన్ని పారామీటర్స్లో మార్పులు వస్తున్నాయి. అది ఐసీయూలో నర్సులు కానీ డాక్టర్లు కానీ కనిపెట్టలేనివి. 80 ఉన్న హార్ట్ రేటు 100కి వెళ్తుంది, నెమ్మదిగా 105కి వెళ్తుంది, కన్సిస్టెంట్గా అలా ఉంటుంది. అలాగే బ్లడ్ ప్రెషర్ 110 ఉన్నది 90కి వస్తుంది. రాబోయే 2-3 గంటల్లో కార్డియక్ అరెస్ట్ రాబోతుంది అనేది మనకి ఈ రోజున టెలి ఐసీయూ వైద్య విధానం ద్వారా మనం ముందే కనిపెట్టగలుగుతున్నాం. అందువల్ల 40% మోర్టాలిటీ హాస్పిటల్లో అడ్మిట్ అయిన వాళ్ళల్లో ఇప్పుడు మంచి ICU setup, intensive care specialist run, tele ఐసీయూతో కనుక మనం చేస్తే మనం ముందే కనిపెట్టి చాలా వాటిని మనం ప్రివెంట్ చేయొచ్చు. 40% మనం మోర్టాలిటీ తగ్గించవచ్చు.
ఇది డాక్టర్ రమేష్ చెప్తోంది. కెమెరామెన్ కోటితో జయప్రకాష్, ETV news, Vijayawada.